జై శ్రీమన్నారాయణ. ఈరోజు సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా సార్ బాబుతోటి హరిదాస్ గెటప్ చేయండి అని చెప్పడంతో సందీప్ను హరిదాస్ గెటప్లో తీసుకురావడం జరిగింది. మరి హరిదాస్ అంటే ఎవరు? హరిదాస్ నిత్యం హరినామ స్మరణ చేస్తూ ఊర్ధ్వ కుండలాలను ధరించి నెత్తి మీద అక్షయపాత్ర పెట్టుకొని సంక్రాంతి టైంలో కానీ కాదు, నిత్యం హరినామ స్మరణ చేస్తూ ఆ హరిని తలుచుకుంటూ ఇంటి వీధి వీధి తిరుగుతూ వారి పాపాలను తొలగిస్తూ తలుచుకుంటూ ఉండే అతనికి కొత్త పంటను ఫస్ట్ ఏ పంట అయినా మనం ఏ ఫలం వచ్చినా కూడా ఫస్ట్ మనం దేవుని దగ్గర పెడతాం. ఎందుకు పెడతాం? దేవుడు అది తినడు. మనం ఏ కొత్త పంట, సీతాఫలం కానీ మామిడి ఫలాలు కానీ ఏదైనా కొత్త పంట రాగానే ఫస్ట్ దేవునికి నివేదన చేస్తాం. దేవుడు ఏం చేస్తాడో ఆ పండు మీద ఉన్నటువంటి దిష్టి దోషాన్ని తీసుకుంటాడు. అదేవిధంగా మనకు ఈ వరి కోతలు కానీ కొత్త పంట వస్తుంది, కొత్త బియ్యం అయితే ఇంట్లో వేయించుకున్నాక ఫస్ట్ హరిదాసుకు హరినామస్మరణ చేసే గురువుకు ఇచ్చిన తర్వాత ఆ కొత్త పంటను అక్కడ వేసిన తర్వాత భోగి రోజు ఇంట్లో భోగి పండ్ల నుండి పొంగించి ఇంట్లో దేవునికి నివేదన చేసిన తర్వాత వాళ్ళు ఆ బియ్యాన్ని వంట చేసుకుని తినడం అనేది ప్రారంభిస్తారు. అదేవిధంగా ప్రతి ఇంటి మనకి ఇప్పుడు ఈ టీవీలు, ఈ టెక్నాలజీ రాకముందు ఈ హరిదాసు చాలా మంచి తన పాట రూపంలో ఎంతో మంచి జ్ఞానాన్ని బోధించేవాడు. అలాంటి అద్భుతమైన తత్వ గీతాలు అన్ని హరినామ స్మరణలు ఉంటాయి. ఆ హరినామ స్మరణతోటి ఇప్పుడు సందీప్ ఒక చిన్న పాటతోటి మీ అందరికీ ముందుకు రాబోతున్నాడు. జై శ్రీమన్నారాయణ.
హరి హరి రామానుజ నీ మతమందు నమ్మిన హరిదాసుడా, అరమొరలేక తిరుమంత్రము కొరకైనే అడిగేడినై తిరిగితి. హరి హరి రామానుజ నీ మతమందు హరి నమ్మిన హరిదాసుడా, అరమొరలేక తిరుమంత్రము కొరకైనే అడిగేడినై తిరిగితి. భూములెల్లా తిరిగితి ఆచార్య నీ భోగ్య మంత్రము కొరకై. భూములెల్లా తిరిగితి ఆచార్య నీ భోగ్య మంత్రము కొరకై. నమ్మి నిద్ర చంద్ర ఈ మార్గము నెలవిధిగాదనయ్యా.
హరి నారాయణ గోవింద, అందరూ క్లాప్స్ కొట్టండి. హరి నారాయణ గోవింద, హరి నారాయణ గోవింద, జయ నారాయణ గోవింద, జయ నారాయణ గోవింద, హరి నారాయణ జయ నారాయణ, హరి నారాయణ జయ నారాయణ, శ్రీమన్నారాయణ హరి గోవింద, నారాయణ హరి గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ, తిరుమలేశ గోవింద, తిరుమలేశ గోవింద, పాండురంగ గోవింద, పాండురంగ గోవింద, పంఢరినాథ గోవింద, పంఢరినాథ గోవింద, పాండురంగ పంఢరినాథ, పాండురంగ పంఢరినాథ, శ్రీరంగ రంగ గోవింద, శ్రీరంగ రంగ గోవింద, కస్తూరి రంగ గోవింద, కస్తూరి రంగ గోవింద, కావేరి గంగ గోవింద, కస్తూరి రంగ కావేరి గంగ, కస్తూరి రంగ కావేరి గంగ, శ్రీరంగనాథ గోవింద, శ్రీరంగనాథ గోవింద, హరినారాయణ గోవింద, హరినారాయణ గోవింద, జయ నారాయణ గోవింద, జయ నారాయణ గోవింద, హరి నారాయణ జయ నారాయణ, హరి నారాయణ జయ నారాయణ శ్రీమన్నారాయణ హరి గోవింద నారాయణ హరి గోవింద నారాయణ హరి గోవింద
శ్రీమన్నారాయణ గోవింద.